గుడ్ డే అంశ అండి. నా పేరు విజయసారథి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారి 365 ప్రొడక్ట్స్లో భాగంగా కొన్ని పరిచయం చేయటం జరిగింది. ఈరోజు అందరికీ ఉపయోగపడే ఉదయమే మనం ఉపయోగించేటువంటి యాంటీ-ఆక్సిడెంట్ టీ, దీని పేరు, ఇది టీ పొడి అండి. ఈ యాంటీ-ఆక్సిడెంట్ టీ, ఇది ఈ టీ పొడిలో మనకి ఉపయోగపడే కొన్ని ఇంగ్రీడియంట్స్ గురించి చెప్తాను. అలాగే ఈ యాంటీ-ఆక్సిడెంట్ అంటే ఏమిటి అని కనుక మనం తెలుసుకున్నట్లయితే, ఈ దీనిలో మన శరీరంలో ప్రతిరోజు ఫ్రీ రాడికల్స్ అనే కణాలు పుడతాయండి. అవి ఎట్లా పుడతాయి? మనం కాలుష్యం వల్ల, అలాగే పొగ త్రాగటం వల్ల, అట్లాగే సూర్యరశ్మి వల్ల, ఈ రకరకాల మనం బయట తినే ఈ ఫుడ్ వల్ల కానీ మనకి ఫ్రీ రాడికల్స్ అనే కణాలు పుడతాయి. ఈ కణాలు మన ఆరోగ్యం లోపల ఉన్నటువంటి సెల్స్ని ఇవి డిస్టర్బ్ చేసి పాడు చేస్తాయి. అది చేయటం వల్ల మనకి లివర్ ఫంక్షన్ తగ్గిపోవటము, అట్లాగే క్యాన్సర్ రావటము, ఇలా రకరకాలైనటువంటి రుగ్మతలు మనిషికి వస్తాయి. ఇవన్నిటినీ కూడా తగ్గించటం కానీ నాశనం చేయటం కానీ చేసే ప్రోడక్ట్నే యాంటీ-ఆక్సిడెంట్ అంటారు. ఇది యాంటీ-ఆక్సిడెంట్ టీ పౌడర్ అండి. ఇది దీన్ని వాడటం వల్ల అటువంటి కణాలు నాశనం చేయటము, వాటిని చంపేయటం అవి జరుగుతుందండి. అసలు ఎట్లా జరుగుతుంది, ఈ టీ పొడిలో ఏమేమి ఉందని మనం తెలుసుకున్నట్లయితే, ఇది ఈ టీ పొడిలో క్యారెట్ ఉందండి, బీట్రూటు, క్యాబేజీ, పాలకూరలతో పాటు 22 రకాల కూరగాయలు, ఫ్రూట్స్లో ఉన్న పోషక విలువలు ఈ యాంటీ-ఆక్సిడెంట్ టీలో ఉన్నాయన్నమాట అండి. అట్లాగే తులసి, అల్లం, మిరియాలు, లవంగాలు, యాలకులతో పాటు 9 రకాల హెర్బల్ ద్రవ్యాల మసాలాలు కూడా దీనిలో ఉన్నాయండి. అందుకని చెప్పి ఇది మనం ఈ యాంటీ-ఆక్సిడెంట్ టీని ఉదయమే వాడితే మన ఆరోగ్యానికి ఏ హానికరమైనటువంటి కణాలు లేకుండా చేసే గుణం దీనిలో ఉంది. అలాగే ప్రతి కప్పు టీలో కూడా 4 గ్లాసులు బత్తాయి రసంలో ఉన్న యాంటీ-ఆక్సిడెంట్స్ దీనిలో ఉన్నాయండి. అంటే 4 గ్లాసులు బత్తాయి రసం తాగినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ దీనిలో ఉన్నాయన్నమాట అండి. దీన్ని ఉదయాన్నే ఎంత ఎక్కువ తాగినా కానీ ఎలాంటి హాని ఉండదు. ఇది దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నందువల్ల మన శరీరంలో మార్పు అంటే మన శరీరాన్ని యవనంగా ఉంచి వృద్ధాప్యాన్ని నెమ్మదిగా చేయగలటువంటి గుణం దీనిలో, అంటే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ దీనిలో కలిగి ఉన్నాయన్నమాట అండి ఈ యాంటీ ఆక్సిడెంట్స్లో. అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తుంది, రక్తంలో షుగర్ని తగ్గిస్తుంది, అట్లాగే బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి ఈ యాంటీ ఆక్సిడెంట్ టీ. అట్లాగే ఇది కడుపులో గడ్డలు, 24 గంటల కడుపు నొప్పి వస్తుంది కదండి, అటువంటివి రాకుండా కూడా, అంటే అపెండిక్స్ను కూడా కంట్రోల్ చేసే గుణం ఈ టీ పొడిలో ఉంది. టీ ఎక్కువ తాగినా కానీ ఎసిడిటీ సమస్య రాదండి. ఈ టీ కొంతమందికి టీ తాగితే గ్యాస్ ట్రబులు, ఎసిడిటీ రావటం జరుగుతుంది. కానీ ఈ టీ తాగిన వాళ్ళకి ఎసిడిటీ రాదు. అలాగే వెయిట్ మేనేజ్ చేస్తుంది, క్యాన్సర్ రానివ్వదు. నీరసంగా ఉన్నప్పుడు ఇది ఒక కప్పు టీ తాగినట్లయితే రోజంతా హుషారుగా ఉంచే ఇంగ్రీడియంట్స్ దీనిలో ఉన్నాయన్నమాట అండి. అందుకని చెప్పి ఈ టీ పొడి గురించి నేను చేస్తున్నాను. అలాగే పాలతో ఇష్టపడని టీ తాగినటువంటి వాళ్ళు దీంతో లెమన్ టీ కూడా పెట్టుకోవచ్చండి. ఈ లెమన్ టీ పెట్టుకునే విధానం కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇది మనం ఒక ఉదయం లేచిన వెంటనే మనం టీ తాగాలనిపించినప్పుడు ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని దాన్ని మరగబెట్టి దానిలో మరిగే టైంలో దీన్ని కనుక ఒక 3 పుదీనా ఆకులు దానిలో వేసి మరగనిచ్చి ఈ టీ పొడి ఒక స్పూన్ టీ పొడి తీసుకుని పొయ్యి ఆఫ్ చేసి ఆ టీ పొడిని దానిలో వేసి వెంటనే మూత పెట్టేసినట్లయితే దానిలో డికాషన్లా దిగుతుందండి. 1 మినిట్ ఆగిన తర్వాత దానిలో తీసుకొని దించుకొని దానిలో ఒక స్పూను మన తేనె వేసుకోవాలండి. అట్లాగే కొద్దిగా బెల్లం పొడి వేసుకుని అట్లాగే దానిలో మనం ఇంకా తేనె అలాగే అట్లాగే బెల్లం పొడి వేసుకుని దీన్ని వడగట్టుకుని మనం సిప్ చేత తాగినట్లయితే మనకి నిమ్మకాయ ఒక చెక్క నిమ్మరసం పిండుకొని దానిలో లెమన్ టీ పెట్టుకోవచ్చండి. ఆ విధంగా కూడా టీ తాగేవాళ్ళు లెమన్ టీ తాగొచ్చు, ఆరోగ్యంకి ఎంతో మంచిదండి. ఉదయమే సి విటమిన్ ఉంటుంది, దీంతో పాటుగా ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ టీ పొడిని వాడుకోవాలని చెప్పి నేను ఈరోజు వీడియో చేయటం జరుగుతుంది. ఈ టీ పొడి కాస్ట్ కూడా ఇది 180 రూపీస్ ఉందండి. అయితే దీనిలో 10% మీకు కన్సెషన్ వస్తూ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ చేసినట్లయితే మీకు పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ యాంటీ ఆక్సిడెంట్ టీని ఉదయాన్నే తీసుకొని మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. దీంతో పాటుగా మీకు మా ఐఎంసిలో 365 ప్రోడక్ట్స్ని కూడా మీకు వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. దయచేసి సహకరిస్తారని చెప్పి నేను ఈరోజు మీకు ఈ వీడియో అందిస్తున్నాను. నమస్తే.